నమస్తే మామలు, welcome to trending Mawa channel. ఈరోజు టాపిక్ ఏంటంటే అదేనండి, మన పవర్ స్టార్ Pawan kalyan డైరెక్టర్ Harish Shankar కాంబోలో వస్తున్న చిత్రం ఏంటో తెలుసు కదా, మన Ustaad Bagath Singh. ఇక ఈ చిత్రం నుండి అయితే మంచి అప్డేట్ రానే వచ్చింది. మన Pawan kalyan గారు పాలిటిక్స్ బిజీలో ఉస్తాద్ భగత్ సింగ్కి డబ్బింగ్ చెప్పలేకపోతున్నానని మన హరీష్ శంకర్తో అనడంతో మన హరీష్ శంకర్ ఏం చేశారంటే Pawan kalyan దగ్గరికే డబ్బింగ్ మ్యాటర్ తీసుకుపోయాడట. అక్కడుండే మన పవర్ స్టార్ Pawan kalyan గారు డబ్బింగ్ చెప్తారట. ఇక రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే Ustaad Bhagat Singh నుండి మరో మంచి అప్డేట్ ఇవ్వబోతున్నారు మేకర్స్. ఆ అప్డేట్ కోసం మేకర్స్ కూడా డేట్ ఫిక్స్ చేశారట. అసలుకే గబ్బర్ సింగ్తో మంచి హిట్ కొట్టిన హరీష్ శంకర్ ఈ సినిమా రిలీజ్ కోసం చాలామంది ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్నారు. కానీ Pawan kalyan గారికి డేట్స్ దొరకక సినిమా డిలే అవుతుంది. కానీ ఈ పాటికి సినిమా ఎప్పుడో రావాల్సిందే. చూడాలి మరి సినిమా రిలీజ్ అయ్యాక Trending లోకి అవుతుందా లేక ట్రోల్కి గురవుతుందో తెలియదు.